అంటే ఆ ప్రచారంలో ఉండేవాళ్ళు ఏమైనా బీజేపీ పార్టీ పవన్ కళ్యాణ్ గారు మాట్లాడేది ఏమైనా, మోదీ గారు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడేది ఏమైనా, ఈ ప్రచారం చేసే వాళ్ళు ఏమైనా వాళ్ళని స్పెషల్ ఇన్వైటీస్గా కూర్చోబెట్టి వినింటే నేను చెప్పలేను. కానీ నాకు తెలిసి అటువంటివి ఇప్పుడు ఏమీ లేదు. ఇద్దరు ఫ్రెండ్లీగా జరుగుతున్నారు, ఇద్దరు స్నేహపూర్వకంగా జరుగుతూ ఉన్నారు, ముందుకు పోతుంది. అంతేగాని ఇప్పుడు అటువంటి ఏమీ లేదు. ఎందుకు అటువంటివి ఉంటాయి? వాళ్ళు సపోర్ట్ వీళ్ళు సపోర్టుగా ఉన్నప్పుడు ఎప్పుడైనా ఫైట్ ఎవరైనా చేస్తున్నప్పుడు చెప్పండి, అప్పుడు ఏమవుతుందో చెప్పగలుగుతాను. ఫ్రెండ్లీగా ఉండి స్నేహపూర్వకంగా ఉన్నప్పుడు మీరెందుకు ఫైట్ పెడతారు?
సార్, 7 నెలల కూటమి పాలనకు ఎన్ని మార్కులు వేస్తారు?
అంటే 7 నెలల దానికి సెటరేట్ చేసే దాంట్లో ప్రభుత్వంలో ఉండే అనుభవంతో చంద్రబాబు గారు చాలా ముందుకు వెళ్ళారు. ఒక కాన్ఫిడెన్స్ క్రియేట్ చేశారు ఇండస్ట్రియలిస్ట్కి కానీ కేంద్ర ప్రభుత్వానికి కానీ. పద్ధతిగా చేస్తాం, ముందుకు పోతాం, ఫండ్స్ రావచ్చు, ఇండస్ట్రీస్ పెట్టచ్చు, అగ్రికల్చర్ ప్రాజెక్ట్స్కు డబ్బులు ఇవ్వచ్చు, పోలవరం పూర్తి చేస్తాం, ఇలాంటి ప్రాజెక్టులు పూర్తి చేస్తామని కేంద్ర ప్రభుత్వానికి భరోసా ఇవ్వటం 100కి 100 రూపాయలు ఆ లెవెల్లో సక్సెస్ అయినారని నేను అనుకుంటాను. తెలంగాణ విషయంలోనే ఇంకా ముందుకు పోవాలి. మనకు వచ్చే రాబడులు ఫైట్ చేసే దాంట్లోనూ తెచ్చుకునే దాంట్లోనూ ఇంకా దాని విషయం ఇంకా కొద్దిగా ముందుకు పోవాలి. మిగతా విషయాల్లో ఏ సబ్జెక్ట్ చేసుకున్నా ముందుకు వెళ్ళారు, ఒక పద్ధతిగా పోతున్నారు. మీరు చూసే ఉంటారు, ఇప్పుడు కార్పొరేషన్లో కానీ పంచాయతీలో కానీ ఎలక్ట్ అయిన వాళ్ళని డిస్టర్బ్ చేయటం లేదు. మరి అలాగే ముఖ్యంగా కార్పొరేషన్సు, మున్సిపాలిటీసు, పంచాయతీ డబ్బులంతా ట్రెజరీకి పోయినాయి. అప్పుడు గత ప్రభుత్వంలో అన్నీ బ్యాంక్రప్ట్కి వచ్చాయి. మళ్ళీ దాన్ని బయటికి తీసుకురావాలి, బ్యాంక్రప్ట్ నుంచి బయటికి తీసుకురావాలి. ఏ ప్రాంతంలో డబ్బులు వసూలు చేస్తారో, ఏ ప్రాంతంలో ట్యాక్సులు కడతారో, దేనికోసం కడతారో అభివృద్ధికి చెందే విధానంలో దాన్ని రూల్స్ మార్చాలి. ఆ ప్రాంతంలో వచ్చిన కలెక్షన్స్ ఆ ప్రాంతంలోనే పెట్టాలి. మనకు ఒక పెక్యులర్ పరిస్థితి వచ్చింది జిల్లాల డివిజన్ అయినాక. ఒక ప్రాంతానికి లాభాలు ఎక్కువ వస్తాయి, ఒక ప్రాంతానికి తక్కువ లాభాలు వస్తాయి. If you take it, mining cess అనేది ఒకటి ఉంది. నంద్యాల పార్లమెంటు ఒక డిస్ట్రిక్ట్గా తయారైనాక కర్నూలు పార్లమెంటుకు ఆల్మోస్ట్ జీరో లెవెల్కి వచ్చింది మైనింగ్ సెస్. మొత్తం అక్కడికి వెళ్తున్నది. ఆ మైనింగ్ ఉండే ఏరియా అంతా ఆ జిల్లాకి వెళ్ళటం వల్ల అభివృద్ధి చెందిన జిల్లా ఇంకా అభివృద్ధి చెందేదానికి అవకాశాలు మెండుగా ఉంటాయి. ఈ జిల్లా వెనుకబడిన ప్రాంతం ఇంకా వెనుకబడేదానికి ఉంటాయి. ఇటువంటి దానిలో కూడా స్టేట్ గవర్నమెంట్ ముందుకు వచ్చి ఇట్లా వెనుకబడిన ప్రాంతాలు కూడా ఏమైనా చేయాలి. అలాగే కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా ఇట్లా కర్నూలు పార్లమెంటు, కర్నూలు జిల్లా వెనుకబడిన ప్రాంతాలకు ఏదైనా నిధి వచ్చేదానికి అవకాశం ఉంటే కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా తీసుకుని వచ్చేదానికి మేము కూడా ముందుకు వెళ్తాం.
సార్, కృష్ణా.